श्रीगुभ्यो नम हरि ओ श्रीमहागणाधिपत नम श्रीमहासस्वत नम श्रीगुभ्यो श्री नम हरी ओता जगता संहत्ता महसा निधि प्रणमा बहिंतस्तमोपह తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయడినాడు వెంట రాదు లక్షాధికారైన లవణమన్నమి కాని మెరుగు బంగారంబు మృంగబోడు విత్తమార్జన చేసి విరవీ కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు పొందుగా మరుగైన న భూమిలో పలబెట్టి దాన ధర్మములే కదా చిాచి తుదకు దొంగలకిత్తురో దొరలకు నో దుంటి దొంటిగలియవా తెరవరులకు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహదురితదూర రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం ప్రారంభమైంది మనం ముందుగా ఏప్రిల్ ఒకటి దగ్గర నుంచి ఏప్రిల్ నెల ఇరవై ఐదోన సంవత్సరం ఏప్రిల్ నెల మాస ఫలితాలు చెప్పుకుందాం దానికి ముందు రెండు వేల ఇరవై ఐదో తారీఖు ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ నెల తులారాశి ఈ తులారాశి కూడా మూడు గ్రహాలే బాగున్నాయి వ్యాపారస్తులు చాలా బాగుంది ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఇల్లు కొనుక్కునే వాళ్ళకి వైద్యం చేసే వాళ్ళకి డాక్టర్లకి బాగుంది మిగతా వాళ్ళకి చెప్పాలి అంటే శని బాగున్నాడు శుక్రుడు పూర్తిగా బాగాలేదు భార్యాభర్తలకు సమస్యలు ఎక్కువ వస్తాయి ఎట్లా ఉంటాయంటే వీళ్ళు చెప్పుడు మాటలు వింటారు ఆ చెప్పుడు మాటలతోటే కాపురాలు పోతాయి నిన్న టీవీలో చూపించాడు ఒక దుర్మార్గ వ్యక్తి ఎప్పుడు దాని స్వభావం అట్టగా ఉంటుంది పక్క ఇంట్లో ఆమె పెద్ద ముసలమ్మ ఇంట్లో నుంచి పక్క వయసులో ఉన్న భార్య భర్త భర్త బయటకు వెళ్తున్నాడు ఏమి లేదా నువ్వు వెళ్ళంగానే ఎవరో ఇంటికి వస్తున్నాడ ఎవడో వస్తున్నాడో అని చెప్తాడు చెప్పగానే వాడు అట్ట నిలబడంగానే భార్య ఎత్తుకొచ్చి ఇంకా వెళ్ళలేదు దాంటుంది ఇంకా వెళ్ళాలి నేను ఎప్పుడు వెళ్తానా ఎవరినో తెచ్చుకుందా ఎదురు చూస్తున్నావు అని తెతాడు కొట్టబోతాడు కొట్టబోతే కొట్టబాకరా భరోసా కొట్టబాకు పెళ్ళని కొట్టా వింది అంటే దాంటే ఎంత సర్దుకోమంటా రేపు బొంగి ఎవరినో తెచ్చుకుంటుంది అని కొట్టబోతాడు చివరికి కొత్తబాకాయ్యా కొడితే వెళ్ళిపోతుందా అంటే అది వెళ్ళిపోతాం కాదు నేనే వెళ్ళగొడతానని వాడు కొట్టి పెళ్ళని వెళ్ళగొడతాడు వాడు అది వెళ్ళంగానే పాలు పోసేవాడు వస్తాడు అదే రోజు వచ్చేవాడు వీడిలాంటిది పాలు పోసేవాడు రోజు వస్తుంటే నీ ఇంటికి ఎవడో వస్తున్నాడని చెప్తుంది ఇట్లాంటి మాటలు కాపురాలు తీస్తాయి కాపురాలు పోతాయి ఇట్లాంటి సమస్యల వల్ల కుటుంబాలు భ్రష్టు పట్టడానికి బాగా అవకాశం ఉంది భార్యాభర్తల్లో సమస్యలు రావటానికి ఈ రాశి వాళ్ళకి బాగా సమస్య ఎక్కువగా ఉంది వ్యాపారస్తులకు బాగుంది తర్వాత మరి వ్యవసాయదారులకు బాగుంది ఇల్లు కొనుక్కునేవాళ్ళు పొలాలు కొనుక్కునే బాగుంది కానీ ఐరన్ సంబంధించిన వ్యాపారం చేసుకునేవాళ్ళకు బాగుంది విద్యార్థులకు బాగాలేదు మరి భారత భర్తలు మాత్రం సమస్యలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు కూడా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి మీకు అన్ని విధాలా బాగుంటుంది ఒక చిన్న విషయాన్ని చెప్పుకుందాం ఇప్పుడు పద్యం చెప్పాను తల్లి గర్భం నుంచి బయటపడేటప్పుడు ఎవరు కూడా ధనం తాలేదు చివరికి ఎంత సంపాదించినా ఎన్ని లక్షలు కోట్లు సంపాదించినా వెళ్ళిపోయేటప్పుడు మాత్రం ఇక్కడ నుంచి వెళ్ళిపోయేటప్పుడు మాత్రం ఏమి కనీసం కట్టుకున్న గుడ్డ కూడా తీసుకొని వెళ్ళడు లక్షాధికారైన కోటీశ్వరుడైనా అన్నం ఆ అన్నంలో కూడా అన్నం పప్పు కూరలు తింటున్నాం అనుకోండి దాంతో కాస్త అంత ఉప్పు లేకుండా తినలేడు పోనీ దాచిపెట్టిన డబ్బులు ఏమైనా తీసుకెళ్తాడా ఏమీ తీసుకెళ్ళలేడు దాచిపెట్టిన డబ్బు తీసుకెళ్ళలేడు వచ్చేటప్పుడు తాలేదు వచ్చి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళలేదు కానీ ఆశ ఈ ఆశ వల్ల ఎన్ని రకాల పాపాలు చేసి ధనాన్ని సంపాదించి ఎంతమందినో బాధలు పెట్టి ఒక బంగారపు ఒక పెద్ద కొండ ఉందనుకోండి కొండ మీద కూర్చున్నాడు బంగారం వాళ్ళ తింటాడో ఏమీ తినలేడు పోనీ బంగారం కానీ డబ్బు కానీ వాడి దగ్గర ఉందనుకోండి ఎక్కడ దొంగలు వస్తారో ఎవరు దూసుకుపోతారో ఏమవుతుందో నిద్ర లేకుండా తన భయపడుతూ తన చుట్టూతో కాపలా పెట్టుకుంటాడు అదే కావాలి సంపాదించుకోవాలి అనేటువంటి ఉద్దేశం లేనివాడు ఎవరైనా సరే వేళకంత అన్నం దొరికితే చాలనుకుండేవాడు తను ఉంటే తింటాడు లేకపోతే అన్నం పోయి మా ఆకలి అవుతుంది అన్నం పెట్టమంటాడు ఆకలి అవుతుంది అన్నం పెట్టమంటే పెట్టని వాళ్ళు అంటూ ఉండరు ఆ కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోతాడు వాడికి ఎటువంటి పాపం ఉండదు మళ్ళీ జన్మంటూ వస్తే మంచి ఉత్తమమైన జన్మ వస్తుంది కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే మనకంటే ఎక్కువ చూసి మనం అంత స్థాయికి ఎట్లా ఎదుగుదాం అని ఆలోచన తప్పితే మనకంటే తక్కువ వాడిని చూసి వాడికంటే బాగున్నాం మనం తింటూ ఉడిపెడదాం అనే ఆలోచన లేకుండా ఆశ విపరీతమైన ఆశ దురాశ దాంతో అందరినీ కూడా దోచుకొని అందరినీ బాధలు పెట్టి అందరికీ కూడా భయం కలిగించేటట్లుగా శత్రువైపోయి మరి బలహీనుడు భయపడి బలంగలవాడు భయపెట్టి రాజ్యంలో దేశంలో విదేశాల్లో ప్రపంచ దేశాల్లో విపరీతమైన ఆశతోటి దోచుకుంటూ ఉంటే కొంతమంది చిన్నవాళ్ళు దుర్మార్గుల వాళ్ళు కూడా కొంతమంది కలిసి బాగున్న వాడిని ఎట్లా చేయించాలి అని వాడి మీద యుద్ధం చేసి మనకంటే పైన వాడిని నాశనం చేయటం ఇట్లాంటి పనులు జరుగుతూ దేశమంతా కూడా క్షోభపడి ఇంతకుముందే మరి ఆస్ట్రేలియా రష్యా మరి ఉక్రెయిన్ యుద్ధం చేసి కొన్ని రాజ్యాలు కొన్ని రాజ్యాలు ఈ రెండు అటు అటు కొన్ని రాజ్యాలు ఇటు కొన్ని రాజ్యాలు సపోర్ట్ చేసి యుద్ధం చేసి రెండు దేశాలని కూడా నాశనం చేసినాయి చివరికి ఇంత తిరుగుతూ ఉంటే ఏదైనా రాజీ కావాలంటే ముందు యుద్ధం మానేయండి రాజీ చేద్దాం అనుకున్నారు చివరి కొట్టుకొని కొట్టుకొని వాళ్ళే యుద్ధం మానుకున్నారు మానుకున్న తర్వాత వచ్చింది అంటే నష్టం తప్పితే లాభం లేదు మరి ఇటువంటి దురాశతోటి ప్రజలు దేశాలు కొట్టుముట్ట ముట్టాడుతూ అందులో అణుబాంబులు రసాయన బాంబులు ఇట్లాంటివి వేయటం వల్ల ముందు కనీసం ఆ వాటి వల్ల విషవాయువులు వచ్చి రకరకాలైన వ్యాధులు వచ్చి వాయు కాలుష్యం నీటి కాలుష్యం వచ్చి చాలా ఇబ్బందులు పడుతూ వృద్ధాప్యంలో మరి రోగ నిరోధక శక్తి తగ్గినటువంటి వాళ్ళు తొందరగా మరణించే పరిస్థితులు వచ్చి ప్రపంచమంతా కూడా బాధపడిపోతుంది ఇంకా ముందు బాధపడటానికి పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి చిన్నవాళ్ళైనా సరే మంచిగా బతకటానికి నేర్చుకొని అందరూ కూడా మంచిగా ఒకళ్ళతో ఒకళ్ళు సత్సంబంధాలు పెట్టుకొని మరి భార్య పిల్లల్ని తల్లి తల్లిదండ్రులని పక్కనున్న వాళ్ళని అందరూ కూడా బాగుండేట్టుగా మంచిగా బతుకుతూ ఎప్పుడు ఇందాక చెప్పా మరి పద్యం కూడా చెప్పా ఏమిటా పద్యం అంటే తల్లి గర్భం నుండి ధనము చేయలేదు ఎవడు పోయేటప్పుడు తీసుకుపోలేదు గర్భం నుంచి తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత ధనం సంపాదించాడు ధనం మొత్తం ఇక్కడే వదిలేసిపోయినాడు ఎవడు ఒక్కడైనా సరే ధనం తీసుకొని పోలే కాబట్టి కనీసం వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళేది పుణ్యం అనేది తీసుకెళ్తారు ధనం ఎక్కువ ఎవరు ఎవరైతే ఎక్కువ సంపాదిస్తారో దురాగతంగా సంపాదించడమే వాళ్ళు జమలోకానికి పోవటమే ధనం మీద దురాశ కలిగి విపరీతంగా సంపాదించి చివరికి పోయేటప్పుడు వదిలిపెట్టి నరకానికి పోవటం జరుగుతుంది ఆ దురాశ దుర్మార్గమైన సంపాదన ఎందు ఒకరికి దురభ దురభిప్రాయం లేకుండా ఉండటం చాలా అవసరం ఎందుకంటే ఇప్పుడు నవనాయకులు గ్రహాలు తొమ్మిది గ్రహాలు నవనాయకులు ఈ నవనాయకుల్లో మరి మూడు స్థానాలు శుభగ్రహాలు వచ్చినాయి ఆరు స్థాన స్థానాల్లో నాలుగు స్థానాలు రవికి వచ్చినాయి సూర్యుడికి మిగతా రెండు స్థానాలు కూడా పాపగ్రహాలకు వచ్చినాయి అంటే శుభగ్రహాలు రెండు మూడే మరి చంద్రుడు బుధుడు గురువు ఈ శుభగ్రహాలు తక్కువగా ఉంటాం పాపగ్రహాల బలం ఎక్కువ ఉంటాం చేత దేశంలో అల్లకలలు రావడానికి సిద్ధంగా ఉంది కాబట్టి ఎవరికి వాళ్ళు ఎట్లా అంటే ఒక తండ్రి చెప్పాడు ఒక ఏడు కట్టలు తీసుకొచ్చాడు కట్టగట్టిన ఆయన కొడుకులు ఉన్నారు ఐదుగురు కొడుకులు ఈ కట్ట కట్టగానే ఉంచి విరగదీయరా అంటే కొడుకులు విరగదీలా పోయినారు ఏడు కట్టలు విరగదీసి విరగదీయరా అంటే ఒక్కడే ఏడు కట్టలు విరగదీశాడు ఎంత బలహీనులైనా ఎంతటి బలం తక్కువైన కట్టెలైనా ఏడు కట్టలు కట్టి విడదీయాలని కట్టగట్టి విడదీయాలంటే ఎవరి వల్ల కాల సన్నటి కట్టెలైనా ఏడు కట్ట కట్టి విరగదీయాలంటే విరగదీయలేకపోయినాడు అట్లాగే బలహీనులు ఏమీ చేయలేని వాళ్ళు ఏమీ చేయలేము అనుకోకుండా అందరూ కూడా మంచిగా ఉంటూ ఒకరినకొకరు సహకరించు దైవభక్తి కలిగి ఉండటం ఇట్లా చేయటం వల్ల చెడుని నిర్మూలించడానికి బాగా అవకాశం ఉంది కాబట్టి మంచి కావాలనుకునేవాడు ఎంతటి నిష్ట జరిగతులైనా సరే కొంతమంది కలిస్తే చెడుని నిర్మూలించగలదు కాబట్టి ఇది బాగా ఆలోచించండి ఇది చెప్పేది మాత్రం తప్పు కాదు ఏడు కట్టెలు కట్టగా ఎట్లా విరగదీలేరో విడదీస్తే ఎట్లా వేరే తీయగలరో అట్లాగే బీదవాళ్ళు విడిగి విడిగా ఉంటే దుర్మార్గులకి బహుతే లేక బీదవాళ్ళు ఈరోజుకి ఆరోజు బతికేవాళ్ళు ఒక కట్టుగా ఉంటే దుర్మార్గులు ఏమీ చేయలేరు కాబట్టి ఎప్పుడూ కూడా తల్లిని తండ్రిని అన్నం పెట్టి పోషించి బాధ లేకుండా ఉంచుతూ భార్యకు ఎటువంటి కష్టం కలగకుండా చేసుకుంటూ తన వృత్తి తను చేసుకుంటూ పిల్లల్ని తల్లిదండ్రులని పోషించుకుంటూ ధర్మంగా బతుకుతూ ధర్మ ధర్మో రక్షత రక్షిత అని ఉంది ధర్మాన్ని మనం రక్షిస్తే మనల్ని ధర్మం మనల్ని రక్షిస్తుంది ధర్మస్య జయోస్తు అన్నారు ధర్మం ఎప్పుడు జయిస్తుంది అధర్మ ధర్మ అధర్మస్య నాశోస్తు అధర్మం నాశనం అవుతుంది ప్రాణిషు సద్భావనాస్తు ఎటువంటి జీవరాశిన సరే చంపేటువంటి స్వభావం లేకుండా చీమనైనా సరే మరి చిన్న పిల్లలు చిన్న చిన్న పాఠాల్లో వచ్చింది మరి ఒక చీమ బోయవాడు చెట్టు మీద ఉన్నటువంటి రామచిలకని బాణం ఎక్కువ పెట్టాడు ఒక గండు చీమ చూసింది వాటి బొటను వేళన అమ కుట్టింది బాణం ఎక్కువ పెట్టిన బాణం వేశాడు కానీ రామచిలక తగ తగలలేదు పక్కకి తప్పు పోయింది మరి రామచిలక గండు జీవ చేసిన పనికి సంతోషించింది అట్లాగే ఒకప్పుడు చీమ వరద నీళ్ళలో కొట్టుకుపోతుంది రామచిలక ఒక చెట్టు ఆకుని కోసుకొని నోరుతో పట్టుకొని వచ్చింది మరి గండు చీమ దగ్గర ఆకు పెట్టండి చిన్నగా గండు చీమ నీటిలో కొట్టుకుపోయే గండు చీమ ఆ ఆకులోకి ఎక్కింది ఆ గండు చీమని కా రామచిలక నూరుతో పట్టుకొని తీసుకొచ్చి యువతలో పెట్టింది నీటిలో కొట్టుకుపోయే చీమని రామచిలక రక్షించండి బోయేవారు ఎక్కువ పెట్టి కొడుతూ ఉన్నటువంటి రామచిలక గురి తప్పటానికి గండుచీమ బోయవాడి కాలు కొరికి రామచిలకను రక్షించండి చూడండి రామచిలకకి చీమకి అవినాభావ సంబంధం ఏందో చూడండి నీళ్ళల్లో కొట్టుకుపోయే గండుచీమని రామచిలక రక్షించండి బోయవాడి చేత చంపబడుతూ ఉన్నటువంటి రామచిలకని గండుచీమ రక్షించండి అట్లాగే మంచివాళ్ళందరూ కూడా మంచిగా ఒకరితో సత్సంబంధంగా ఉండి మంచివాళ్ళు చెప్పే మాటలు వింటూ ఉంటే ఎటువంటి దురాగతానైనా జయించి అభివృద్ధిని పొందుతారు అందరం బాగుంటాం స్వస్తి